హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నకిలీ మద్యం తయారీ కేసు రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయట. ఏమిటవి అసలు? నకిలీ మద్యం తయారు చేసి అమ్మకాలు జరుపుతున్నట్లు పోలీసులు ఎదుట నిందితులు ఒప్పుకున్నారట. నకిలీ మద్యం తయారు చేయడంలో tdp నేత జనార్దన్ రావు, అతని సోదరుడు జగన్మోహన్ రావు ప్రధాన పాత్ర పోషించినట్లు ఎక్సైజ్ అధికారులు పేర్కొన్నారు. మద్యం అమ్మకాలలో అధిక లాభాలు ఆర్జించడం కోసమే నకిలీ మద్యం తయారీ విధానం మొదలుపెట్టినట్లు నిందితుడు జగన్మోహన్ రావు ఒప్పుకున్నట్లు అధికారులు రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. పక్క. సో ఎవరు చేశారు ఇప్పుడు? తప్పు ఎవరు? దోషులు ఎవరు? tdp నాయకులే కదా. 4 నెలల నుంచి మొలకల చెరువు ప్రాంతంలో నకిలీ మద్యం డెన్ మొదలుపెట్టినట్లు రిమాండ్ రిపోర్టులు అధికారులు పేర్కొన్నారు. 3 నెలల క్రితం ఇబ్రహీంపట్నంలో డెన్ ఏర్పాటు చేసి వివిధ వైన్ షాపులు, బెల్ట్ షాపులు, బార్లలో అమ్మకాలు జరిపినట్లు తేలిపోయింది, గుర్తించేశారు అధికారులు. హైదరాబాద్కి చెందిన రవి అనే వ్యక్తి నకిలీ లేబుళ్లు తయారు చేసినట్లు పోలీసులు గుర్తించారు. మొలకల చెరువులో తయారు చేసిన నకిలీ మద్యాన్ని ఇబ్రహీంపట్నం తీసుకొచ్చినట్లు పోలీసులు గుర్తించారు. నకిలీ మద్యం తయారీలో బెంగళూరుకి చెందిన బాలాజీ అనే వ్యక్తి చాలా కీలకమైన పాత్ర పోషించారట. మద్యం బాటిళ్లకు ఫేక్ సీల్స్ బెంగళూరు నుంచి బాలాజీ పంపినట్లు పోలీసులు గుర్తించారు. సో ఏం జరుగుతుంది ఇప్పుడు? వీళ్ళని ఏం చేస్తారు? ఈ రిమాండ్ రిపోర్ట్ ప్రకారం అరెస్ట్ చేసి లోపల పెడతారా? పెట్టినంత మాత్రాన ఏమైనా జరుగుతుందా? శిక్షలు పడతాయా? ఏమి జరగవు. 2 రోజుల్లోనే బెయిల్ వచ్చేస్తుంది, అంతే. ఈలోపు ఏదో ఒకటి కొత్తది జనాల్లో తిరిగేలాగా చేస్తారు. పాత విషయాలన్నీ పక్కన పడిపోతూ ఉంటాయి. నకిలీ మద్యం పోతుంది. అన్నీ యా తెలుసుకోండి జనాలు, ప్రజలారా తెలుసుకోండి, నిజాలు తెలుసుకోండి ప్లీజ్.